ఆషాఢమాసం అంతా బోనాల పండుగతోని దద్దరిల్లింది. ఒక్కో జాగల ఒక్కో తీరుగా అమ్మలకు బోనాలు అప్పజెప్పే కార్యం మా జోరుగా అయ్యింది. అట్లిట్లా ఆషాఢమాసం పోయి అందరికీ పాయర ఉన్న శ్రావణ మాసం రానే వచ్చింది. ఇక నోములు, వ్రతాలు, పూజలు, పెండ్లి, పేరెంటాలు ఇంకా తతిమ శుభకార్యాలకు మళ్ళా గంట కొట్టినట్టు అయ్యింది. అంతేకాదు రాఖీల పండుగ వచ్చేది కూడా ఈ శ్రావణ మాసంలోనే. మరి శుభకార్యాలు అట్టుకొచ్చే శ్రావణ మాసం మొదటి సోమవారం నాడు గుళ్ళకాడ భక్తుల రద్దీ ఎట్లుంది, దేవుళ్లకు పూజలు ఎట్లెట్లయినాయో కూడా చూడాలిగా. చలో నడువుర్రి. ఆషాఢ మాసం అంతా అమ్మలకు పూజలు నడిచినాయి. ఇక ఆషాఢం పోయి శ్రావణ మాసంలకు సొచ్చినాం. ఇక ఇప్పుడు సామివార్ల పూజలకు సమయమైంది. అట్లా జయశంకర్ భూపాలపల్లి జిల్లాలున్న కాళేశ్వర క్షేత్రంలా సోమవారం సంధి సామివారికి స్పెషల్ పూజలు షురువైనాయి. మొదటి సోమవారం అని భక్తులు గట్టిగానే వచ్చిర్రు. వచ్చినోళ్ళు వచ్చినట్లు త్రివేణి సంఘంలో పుణ్యతానాలు చేసి కాళేశ్వర ముక్తీశ్వర స్వామికి పబ్బతి పట్టిర్రు. గిట్ల నెల రోజుల దాకా స్వామివారికి తీరు తీరు పూజలైతాయట. అటు వేములాడ రాజన్న గుళ్ళె బ్రేక్ దర్శనాన్ని సర్కార్ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ షురూ చేసిండు. మున్సిపల్ చైర్పర్సన్ ఏ ముచ్చటా చెప్పకపోయేటొరకు మేమంతా కళ్ళకు అవపడతలేమా, ఎమ్మెల్యేకు మేమంతా షేదైనమా అన్నట్లు గుడి ఈవో మెట్ల కింద కూసోని ఈవో డౌన్ డౌన్ అన్నట్లు జర్రషేపు లొలికి దిగిర్రు. గీ ముచ్చట మీద ఎమ్మెల్యే కూడా గరమైండట. అటు తిరుపతి జిల్లా శ్రీకాళహస్తిల ముక్కంటి గుళ్ళె రాహుకేతు పూజలు జోరుగైనాయి. ఆయతారం ఒక్కరోజే తొమ్మిది వేల నూట అరవై ఎనిమిది టికెట్లు కొన్నారు భక్తులు. దీంతోని పోయినసారి ఉన్న ఏడు వేల రెండు వందల రికార్డును దాటేసినట్లయింది. ఆయతారం నాడు అమాస అవ్వుడుతోని రాహుకేతు పూజలు చేస్తే మంచిదన్నట్లు భక్తులు శితం ఎగబడ్డరట. గుడి మొత్తం ఉష్క పోస్తే రాలనంత భక్తులతోని నిండిపోయిందట. స్పెషల్ పూజలు, సేవా టికెట్లు అమ్మంగా ఒక్క ఆయతారం నాడే ముక్కంటి గుడికి అందాజా రెండు కోట్ల ఆమ్దాని వచ్చిందట. ఇక ఇదిట్లుంటే అటు ఉజ్జయినిలున్న మహాకాళేశ్వర్ గుళ్ళే స్వామివారి స్పెషల్ పూజలు చేసిర్రు అయ్యగార్లు. ధూప దీపాలతోని స్వామివారికి హారతిచ్చుకుంట పబ్బతి పట్టిర్రు. అటు వారణాసిలున్న మహాకాళేశ్వర్ గుడికి శివయ్య భక్తులు శీతం చేరొచ్చిర్రు. హరహర మహాదేవ్ సల్లగ చూడు తండ్రి అని అనుకుంటా మొక్కులు పెట్టుకుర్రు. గిట్ట శ్రావణ మాసం గోలిగే ఏ గుడి చూసినా భక్తులు పెట్టుకుంటున్న మొక్కులతోని గుళ్ళన్నీ కలకలలాడిపోయినాయి.